Hi friends, welcome to our channel Ashok Vlogs Telugu. Friends, today Beechpalli temple program పోయి వచ్చినాం. ఇప్పుడే ప్రోగ్రామ్ పోయి వస్తుంటే మధ్యలో బీచ్పల్లి టెంపుల్ చూడడానికి వచ్చాం. ఇది బీచ్పల్లి టెంపుల్. వాటర్ ఉన్నప్పుడే మొత్తం వ్యూ అంతా నీట్గా కనబడదు. ఇప్పుడైతే మొత్తానికి వ్యూ నీట్గా కనబడుతుంది. ఒకసారి చూద్దాం మనం. ఇవన్నీ మొత్తం వాటర్ ఉంటాయి, ఎక్కువ మొత్తంలో వాటర్ ఉంటాయి అంతా మొత్తం. ఆ పైన కృష్ణమ్మ కృష్ణ కృష్ణమ్మ పర్వల్లో విగ్రహం ఉంది కదా, ఆ విగ్రహం వరకు వాటర్ ఉంటాయి. పైన వరకు బ్రిడ్జి కూడా ఆనుకొని వాటర్ ఉంటాయి. ఈరోజు ప్రోగ్రామ్కి వెళ్ళాం మేము పెళ్ళికి. ఆ గుర్రంగడ్డ అనే టెంపుల్ కూడా మొత్తం మునిక్కొని ఉంటుంది. ఒక విలేజ్ గుర్రంగడ్డ అనేది. ఇక్కడ స్నానాలు చేయడానికి వస్తారు. ఇవన్నీ వాటర్ ఉంటాయి మొత్తం. బట్ వాటర్ మొత్తం తగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఓ my friend, పైనుంచి రావాలి కిందికి. మొత్తం వాటర్ మొత్తం తగ్గిపోయినాయి ఈసారి, ఎండాకాలం కాబట్టి. ఇవన్నీ వాటర్ భయంకరంగా ఉంటాయి, ఎవరు రానియరు కూడా లోపలికి వాటర్ ఉన్నప్పుడు. ఫిష్ కూడా మస్తు పెద్ద పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్.
సరిగా పొయ్యి అసలు మీటింగ్ మళ్ళీ.
ఎంత తాత కేజీ?
వంద రూపాయలు కేజీ.
అవి లావుగా లేనట్టున్నాయి కదా, సన్నగా ఉన్నట్టున్నాయి కదా.
సన్న చేపలు దొరకవు ఇక్కడ, లావను దొరుకుతాయి కానీ
సన్నటి దొరకవా?
సన్న దొరకవు.
వంద రూపాయలా? మరి సన్నగా ఉన్నాయి తాత అవి వంద అయితే.
కావాలా మీకు?
శ్రీశైలవాస శ్రీమల్లినాథ ఓం జయ జగదీశ ఈశ పరమేశ.
ఫ్రెండ్స్ చేపలు. స్నానం చేద్దునా ఏందా? నా వర్షం వా వాన కొట్టుకపోతే వాన కొట్టుకపో, వాటర్ ఎక్కువైనప్పుడు కొట్టుకపోవచ్చు. చేపలేమో. ఇదే చిన్న కొడుకులు. బ్యాగులు తీసుకోపోదాం పదా.
ఉమ్.
నువ్వు కాళ్ళు నేను ఎక్కడ పెట్టమంటే అక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు. ఆ రా నీళ్లు లేని చోట కాలు పెట్టు, నీళ్లు లేని చోట కాలు పెట్టు. నీళ్ళు ఇక్కడ నాలుగు జరలు, నీళ్లు లేని చోట కాలు
ఫ్రెండ్స్, అవ్వ అయితే చాలా ఇబ్బంది పడుతుంది.
ముందు లేకుంటే నీకు వద్దు.
వాటర్లో వేసిన పైసలకి.
గట్టిగా కూర్చొని మునిగి రాయి. ఏమైంది? నేను చేపలు ఉన్నాయనుకుంటే లోపలికి పోయి ఇదే ఇది దాస్తున్నాను. ఇగో నీళ్ళు ఎక్కడ రాళ్ళు లేవో అక్కడ కాలు పెట్టి ఒక ముందులో ఈ
అయితే కృష్ణా రివర్ పైనకి వచ్చినాం. ఇవన్నీ వాటరే ఉంటాయి ఫ్రెండ్స్. ఎక్కువ మొత్తంలో మొత్తం వాటర్ ఫిల్ అవుతుంది వానాకాలం అయితే. ఇప్పుడు వాటర్ లేవు, ఏ మాత్రం వాటర్ లేవు. మేము కిందికి వెళ్ళొచ్చాం నదిలోకి, లోపలికి. మొత్తం స్నానాలు చేస్తుర్రు కింద. తక్కువ ఉన్నాయి వాటర్, ఇక్కడ దాకా వస్తాయి వాటర్.
అన్న ఎన్ని ఉంటాయి అన్న మొత్తం ఇవి?
ఎనభై దాకా ఉంటాయి.
ఎనభై. ఇది ఇలా రకరకాలు ఉన్నట్టున్నాయి,
బ్రీడ్లు ఉన్నాయి దాంట్లో.
చిన్న పిల్లలు ఉన్నాయి కదా.
సన్న పిల్లలు ఉన్నాయి.
ఫుడ్
ఫుడ్ సద్దలు, పట్లు.
ఎనభై దాకా ఉంటాయా?
మేము ఫోటోలు దింపని ఎవరిని రాని కూడా, నువ్వు ఫోటోలు తీస్తున్నావు.
ఫొటోస్ యూట్యూబ్లో పెట్టడానికి
బయటికి వెళ్ళేసి అంత
వెళ్ళేసి మళ్ళీ ఇక్కడికి వస్తాయి.
జ్యేష్ఠ జ్యేష్ఠ
నాయుడు దేశరావు. ఒక ఒక జత వచ్చేసి మేల్ ఫీమేలా మీరు ఇచ్చేది కలిపి ఎంత?
మెల్సింది
థౌజండ్ రూపీసా?
థౌజండ్.
దానికి వేసే ఫుడ్
ఫుడ్ సద్దలు, మక్క మక్కలు
సద్దలు, మక్కలు.
వదిలేస్తాం.
ఇంకా బయటకైతే ఏమి వెళ్ళవు.
వెళ్ళ
ఇప్పుడు మీ దగ్గర మొత్తం ఎన్ని దాకా, ఎయిటీ దాకా ఉంటాయా? ఏమన్నా పిలుస్తారా దగ్గరికి?
ఇప్పుడు ఇక్కడికి
సాయంత్రం రమ్మన్నా వస్తా, ఎన్నే ఉంటా పక్కనే.
చూసుకుంటూ ఉండాలి మస్తు.
అదే చాలా బాగుంటుందవా పెద్దమ్మ. అసలు ఈ మూగజీవాలు వేస్తే చాలా మంచిగా ఉంటుంది మనం అనుకుంటాం కానీ,
ఆయనకి ఇష్టం అవి పెంచాలంటే.
నాకు కూడా కుక్క పిల్లలు కానీ ఏవి పెంచాలన్నా చాలా ఇంట్రెస్ట్
ఓ మస్తు మంది ఫోన్ చేస్తారు కుక్కలు కుక్కలు కూడా.
నా.
నాయుడు మాతో అవి ఉండే ఇవి ఉండే అని హైదరాబాద్ నుంచి అక్కడి నుంచి వస్తాయి ఆయనకు ఫోన్లు కూడా.
ఉండదు
మస్తుగా చెప్తున్నారు వద్దు ఎఫెక్ట్ పడుతుంది అది ఇది అంటున్నారు, కానీ ఇంటలేడు.
మనుషులతో ఉన్న ఆలోచన దానితో ఉండదు కదా పెద్దమ్మ. దానితో మంచిగా ఉంటుంది,
ఏమన్నాడు, చచ్చిపోతే నేను చచ్చిపోతాను, మీరు చచ్చిపోతారా ఊరుకున్నాను అంటాడు. ఇంకేం చేస్తా,
మంచిగా ఉంటుంది పెద్దమ్మ, చాలా బాగుంటుంది. మనం అనుకుంటాం కానీ చా
మస్తు ఇష్టం ఆ పిల్లగానికి నోరులేని తెంచుకోవాలంటే. మా ఇంట్లో ఎవరు లేరు కానీ దాని ఇంట్లో పెడితే అలా మళ్ళీ మాది అంటది. అన్నీ ఉండరా కొన్ని పోయినాయి నాయన బయటికి.
ఉన్నాయన్నీ ఉన్నాయి బయటికి.
అది కాళ్ళకి ఏంటి అన్న పెట్టిర్రు? కాళ్ళకి
గజ్జలు సౌండ్ వస్తాయి.
సౌండ్ వస్తాయా దానికి?
దా.
పిలుచు, చేతిలో పెట్టుకొని పిలుచు, వీడియో తీసుకుంటారు.
ఎన్ని రకాలు ఉన్నాయన్న ఇందులో బ్రీడ్లు మనకి?
మా దగ్గర అయితే బెంగళూరు రేస్ది.
ఏశ్రియా?
రేస్ రేస్ అంటే రేసింగ్ రేసింగ్ ఆడేది పందాల.
ఓకే ఓకే,
అదొకటి వస్తాయి దానికి కూడా.
నీవు నీవు వానికి వస్తాయా నాయన?
పిలుచు దా.
అంత నీతోనికి వచ్చినట్టు వస్తాయి.
నువ్వు తీసుకోండి, మీరే తీసుకోండి, ఏం కదలే, మీరే తీసుకోండి.
చేతులు అవి పెట్టు బాబాయ్కి.
దా దా.
ఐదారు రకాల బ్రీడ్లు ఉంటాయనా? బాగున్నాయి. Male female one one thousand కదా.
ఇక్కడ తట్టుకొని
మళ్ళీ మళ్ళీ రా ఇక్కడ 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 పెట్టు. మూల కన్నే లేవు లంజాడుకు నీకు. తట్టుక తట్టుక పడతావు ఊరికనే.
పట్టుకో నన్ను అన్నాను, నేను తీసుకుంటాను.
వస్తాయి. కాల కాలు చూసి పెట్టు, కాల.
ఒకటొకటి ఎంత ఉంటుందా? ఎన్ని కేజీస్ ఉన్నదన్నా?
ఏమో అదైతే
హాఫ్ కేజీ ఉంటుంది కదా.
ఇక్కడనే
నేను ప్లాస్టిక్ అనుకుంటున్నా అప్పటి నుంచి.
ప్లాస్టిక్ ఉన్నాయి, ఇంకా కూడా ఉన్నాయి.
చోటు రికార్డ్ అవుతుందా అని ఒకసారి తీసుకోండి, రికార్డ్ అవుతుందా చూడండి. ఫొటోస్ పక్కనే ఉంటాయి, క్లిక్ చేయండి.
ఇంట్లో వెనక్కి వచ్చి ఏమే
ఈ కవర్లో కొన్ని ఉన్నాయి.
ఈ పోరా అన్నకి ఈ పో.
అన్న అన్నకంటే ఏదమ్మా తీసుకోపోయింది అవి నాకు ఇచ్చిపోయింది. అంటాడు తల్లి అంటాడు. గడ్డి తింటుందంట నేను డ్రమ్ములకే అవి గిల్లినాక డ్రమ్ అసలు వినవు.
కొంచెం వేసిన తింటామని.
పొద్దున్నే అదే పని అంట నాయన చెప్పలేడా? అరెకల బరవైంది ఇప్పుడు వీటికి వచ్చేయాలి. వాట్సాప్లో వస్తుంది చాలా బరవ.
ఇక్కడ నాని కదా, నాని కదా, ఇక నాని నాని ఇక ఇక చిరు
టెంకాయలు కొట్టేదని.
జయాను జయాను.
సోమసి
ఇక్కడ ఒక టెంపుల్ ఉన్నది, రెండు ఉన్నాయా గుడిలు?
సైలెన్స్.
హలో,
ఇది మొక్కలందా మొక్కలందా
గుడి దగ్గర
ఏంటిరా మొక్కింది
గుడి కాడికి రమ్మను.
అక్క యువతలు ఆంజనేయ. చిన్న దేవుని మొక్కుతా. డాడీ అక్క అక్క అదే ఉంది. అమ్మ ఈడ శివుడు, ఈడ డాడీ ఒకసారి నీ నీ పాత ఫోన్ డాడీ, నేను వీడియో తీస్తా. ఆడ ఒక
ఇప్పుడు మనం నడిచి లోనికి పోదామా?
వద్దు, లోనికి వాళ్ళు దొరుకుతాయి కదా.
ఎప్పుడైనా గట్టిగానే ఐదు కేజీలు చికెన్ ఏంటి?
ఫ్రెండ్స్, ఇది సోమశిల మసీదు, one of the most beautiful view.
This Somasila is biggest resorts resorts అన్నదే రిసార్ట్స్. అరే అబ్దుల్, ఆ కొన నుంచి ఈ కొన వరకు ఉన్నాయరా పొడుగు రిసార్ట్స్.
అవు.
స్విమ్మింగ్ పూల్ ఆడ మధ్యలో ఉంది. తిరిగి పెడతారా మన ఆయన?
మామా పీర్లు నీళ్ళు పెడతారా?
ఉమ్,
సమాధులు ఉన్నాయి రే మొత్తం. ఏ అబ్దుల్ ఇక్కడ చూడు, ఇక ఈ సమాధులు రా, ఇగో ఇవి ఇగో వాడు గుంతలా పోయింది లోపల కనబడుతుందా?
ఉమ్. అవును
ఇక్కడ బోట్ ఈయన ఉందిరా, దారా ఈయన కొన్నారా? ఇదేం రోడ్డు నాయన, తొక్కుంటూ తొక్కుంటూ ఇదిరా. సో
తీసిన.
దర్గా
సో ఈ వాటర్ ఫ్లో వచ్చినప్పుడు ఈ మసీదు ఇక్కడి వరకు వాటర్ వస్తుంది. కాదు అన్నలాగా నేను మాట్లాడుతున్నా
రోడ్ లేదురా ఇంత పెద్ద
అవి శ్రీశైలానికి అనుకో.
శ్రీశైలం పోతారు చేపలు దూరమ్మా. అక్క నువ్వు కింద పడతావు.
దాన్ని చూద్దామని వచ్చాను ప్రత్యేకంగా.
శ్రీశైలం పోతా ఇది ఇడికెళ్ళి. అరే తాడు పట్టుకుని తాడు పోతుంది.
అవునా? ఇంకా ఇంకా ఈ నుంచి అయితే వెళ్తాం ఇంకా.
కన్ను కాదు.
పర్లేదు ఇంకా కొంచెం.